మీ కాళ్ళల్లో రెండో హృదయం ఉంది, నమ్ముతారా? అవే మీ పిక్క కండరాలు. మీ పిక్క కండరాలు ఒక పంపులా పనిచేస్తాయి. ఇవి రక్తాన్ని కాళ్ళ నుండి గుండె వైపుకు పంపడానికి సహజ పంపులా పనిచేస్తాయి. మన పిక్కలో ఫ్లెక్సిబిలిటీ మరియు స్ట్రెంగ్త్ లేనప్పుడు కాళ్ళలో నొప్పులు, కాళ్ళలో వాపులు, వెరికోస్ వీన్స్ లేదా బ్లడ్ క్లాట్స్ లాంటివి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మన పిక్కల బలాన్ని పెంచడానికి కొన్ని ఎక్సర్సైజ్ చూద్దాం. ముందుగా ఒక 5 నిమిషాలు బ్యాక్వర్డ్ వాక్ చేయండి. ఇది మంచి వార్మప్లా పనిచేస్తుంది.
సీటెడ్ కాఫ్ రైజెస్ చూద్దాం. ముందుగా ఒక కుర్చీలో కూర్చొని మీ మోకాలు మీ వేళ్ళ కంటే ముందుకు రావాలి. నీస్ ఓవర్ టోస్ అంటారు దీన్ని. తర్వాత మీ మడమను పైకెత్తాలి. మీకు నొప్పి లేనంత వరకు, వీలైనంత వరకే ఎత్తండి. అది మెల్లిమెల్లిగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు ఎక్కువగా ఎత్తగలుగుతారు. అలా మీ యాంకిల్ ఫ్లెక్సిబిలిటీ పెరుగుద్ది. అలా పైకెత్తాక ఒక సెకండ్ హోల్డ్ చేయండి, మళ్ళీ దింపండి. అలా ఒక 10 సార్లు రెండు కాళ్ళు చేసుకోండి. మెల్లిమెల్లిగా సంఖ్య పెంచుకోండి. ఇక్కడ నేను డంబల్ వాడాను, ఎందుకంటే ఈ ఎక్సర్సైజ్ నాకు చాలా ఈజీగా ఉంది. డంబల్ వాడడం వల్ల కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది. మీకు కూడా కొంతమందికి ఇది చాలా ఈజీ అవ్వచ్చు. మీరు ఈ కాఫ్ రైజెస్ చేయండి. కాఫ్ రైజెస్ చేయడానికి మీరు ఒక గోడకి సపోర్ట్ తీసుకోండి. తర్వాత మీరు మోకాలు వంచకుండా మీ మడమలు లేపండి. అలా లేపి ఒక సెకండ్ ఆగి మళ్ళీ కంటిన్యూ చేయండి. అలా ఒక 10 నుంచి 20 సార్లు మెల్లిగా అలవాటు చేసుకోండి. రోజు చేయడం మొదలుపెట్టండి.
తర్వాత బెంట్ లెగ్ కాఫ్ రైజెస్. దీనికోసం ఒక సపోర్ట్ పట్టుకొని ఉండండి. తర్వాత మోకాలు కొద్దిగా వంచండి, మీకు నొప్పి లేనంత మాత్రం వరకే. తర్వాత మీరు మడమలు ఎత్తాలి. మడమలు ఎత్తి ఒక సెకండ్ ఆపి మళ్ళీ దింపండి. అలా ఒక 10 సార్లు చేసుకోండి. మెల్లిమెల్లిగా సంఖ్య పెంచుకోండి. 5, 10, 15 అలా.
ఏంటంటే కాఫ్ స్ట్రెచ్. ఇది మీరు రోజులో అప్పుడప్పుడు ఒక 30 సెకండ్ల నుంచి నిమిషం దాకా చేస్తూ ఉండండి. ఈరోజు ఒక యోగా బ్లాక్ తీసుకుంటా నేను. మీకు ఇది ఎక్కువ హైట్ అనిపిస్తే, ఎత్తుగా ఉంటే మీరు తక్కువ ఎత్తు ఉన్నది తీసుకోవచ్చు, లేదా ఇలా ఒక టవల్ టైట్గా చుట్టుకొని ఏదైనా వాడుకోవచ్చు. ఇలా పాదాన్ని మీరు బ్లాక్ మీద పెట్టి మోకాలు వంచకుండా స్ట్రైట్గా నిల్చోండి. అప్పుడు మీ వెనక కాలి వెనక మొత్తం స్ట్రెచ్ తెలుస్తుంది. ముఖ్యంగా మీ పిక్క కండరాల్లో స్ట్రెచ్ తెలుస్తుంది. ఇలా ఒక 30 సెకండ్ల నుంచి నిమిషం వరకు ఉండండి. తర్వాత ఇంకో కాలు చేసుకోండి. రోజులో అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉండడం వల్ల ఎక్కువగా నించునే వాళ్ళకు కూడా ఇది చాలా చాలా సహాయపడుతుంది. అలాగే మీరు ఇది చేయలేకపోతే ఒక టైట్గా టవల్ చుట్టి తక్కువ హైట్లో కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇంకో కాలు. అలా 30 సెకండ్లుగా స్టార్ట్ చేసుకోండి. తర్వాత ఒక నిమిషం వరకు చేయొచ్చు. రోజులో 4-5 సార్లు చేసుకోవచ్చు.